నమస్తే అండి. నిన్న మొన్నటిదాకా అల్లు అర్జున్ ఇష్యూ, పుష్ప పుష్ప టూ అయిపోయింది. తర్వాత ఈ కామారెడ్డిలో ఒక ఎస్ఐ కానిస్టేబుల్, తర్వాత ఒక ఆపరేటర్ అంటే మరి కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి ఆ ఇష్యూ అయిపోయింది.
హలో,
ఇప్పుడు నడుస్తుంది కల్వకుంట్ల కవిత సినిమా, అంటే డాటర్ ఆఫ్ కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, ఎనభై వేల పుస్తకాలు చదివినటువంటి వ్యక్తి యొక్క కూతురు.
ఓకే పంపిస్తండి. నాన్
నేను తెలంగాణ తీసుకొచ్చిన, నెక్స్ట్ బీసీ ఉద్యమం చేసి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొస్తా, జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తా, బీసీల కోసం ప్రాణ త్యాగమైన చేస్తా అని చెప్పి కల్వకుంట్ల కవిత గారు చెప్తున్నారు. దానికి సంబంధించి chanagani dayakar గారు ఉన్నారు. Osmania University old P G hostel ముందున్నాం. అన్న మరి Congress leader, senior Congress leader ఓయూలో, next OU నుంచి కూడా కార్పొరేషన్ పదవులు చాలా ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు అన్న ముందు వరుసలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మొన్ననే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర పెద్ద మొత్తంలో నిరుద్యోగుల కృతజ్ఞత సభ పెట్టి ఆ సంచలనంగా మారి ఏకంగా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్నే తీసుకురావడం జరిగింది. అంతా ఉస్మానియా అంతా కూడా చర్చించుకుంటున్నారు. అన్నను అడిగితే మరి కరెక్ట్ ఆన్సర్ చెప్తాడని చెప్పి వచ్చినాం. అన్న నమస్తే.
నమస్తే my
ముందుగా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you.
మీరు మరి అంతకుముందు గత ప్రభుత్వం మీద చాలా కొట్లాడిర్రు.
అవును అవును
నిజానికి మీకు ఈ పాటికే కార్పొరేషన్ చైర్మన్ రావాలి, రాలేదు. సరే అది ఎట్లుంటుందో నాకు తెలియదు. కానీ ఈ కవిత గారు, మీరు ఇప్పుడు ఒక బీసీ, మరి నేను నాయకత్వం వహిస్తాను అంటూ ఇప్పుడు ఎక్కడికక్కడ వార్తలలో ఎక్కడ చూసినా కల్వకుంట్ల కవితనే ఒక మొత్తం ఒక వార్తలలో ఉన్నారు.
అవును.
మీరు హ్యాపీ అయినా సంతోషం ఒక బీసీగా సంతోషపడుతురా?
దేనికి
కవిత యొక్క నాయకత్వం వర్ధిల్లాలా వద్దా? బీసీల బీసీల కోసం నేను కొట్లాడతా
కవితకు బీసీలకు ఏం సంబంధం? కవిత నేను అనేది కవిత బీసీలకు ఏం సంబంధం?
ఏందన్నా
బీసీ నేను నేనేమంటున్నా, పదేళ్లలో అధికారంలో ఉండి బీసీల గురించి ఆమె ఎంత మేరకు కొట్లాడింది, ఎన్ని సీట్లు ఇప్పించింది?
అంటే సంబంధం ఉంటేనే కొట్లాడన్నా?
పదేళ్లలో వాళ్ళు ఇరవై ఏడు శాతమే స్థానిక సంస్థలు ఇచ్చారు. మరి అదే వాళ్ళ అయ్యతోని కొట్లాడి నలభై రెండు శాతం ఎందుకు ఇయ్యలే ఇప్పియలేకపోయింది? ఇలా కొత్త ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చి ఏడాది అయింది. ఏడాదిలోనే మా మార్పు జరిగింది ఆమెకు. జైలు నుంచి రాగానే మొత్తం కూడా అంత కనువిప్పు కలిగినట్టు అయిపోయింది ఆమెకు.
అంతేనా
ఇవన్నీ డ్రామా రాజకీయాలు, ఇవన్నీ కవిత రాజకీయాలు. ఇలా బీసీ వాదం అనేది లైవ్లో ఉంది కాబట్టి అది ముందలేసు.
అన్న? మీరు కొట్లాడరు, కొట్లాడేటోళ్ళని కొట్లాడనియరు
అరే ఎట్లా కొట్లాడతారు నాకు అర్థం. పదేళ్ళు నువ్వు ఉన్నప్పుడు నువ్వేం బీకినావు నాకు అర్థం. ఇక్కడికి వచ్చేదో నేను బీసీల గురించి ఒలకపోతున్నా అంటే ఎట్లా నాకు అర్థం కాకడతా.
అంటే ఆమె బీసీల మీద ప్రేమను లేదంటారా?
అరే బీసీ ప్రేమ ఉంది ఉండేటట్లు నువ్వు పదేళ్ళల్లో నువ్వేం సాధించినావు, నువ్వు ఎందుకు చేయలేకపోయినావు మరి?
నువ్వు చేస్తే మనం చేయకపోతే వేరే విషయం.
అవునన్నా,
నేను అనేది అన్న ఎలాగ అన్న జైలుకు పోతుండు కాబట్టి ఇక మళ్ళీ ఇదంతా హరీష్ రావు చుట్టూ పోయి మళ్ళీ పార్టీ అంతా హరీష్ రావు చుట్టూ తిరుగుతుందని ఇదంతా కేసీఆర్ ఆడుతున్నటువంటి డ్రామా ఇది.
అంటే అంటే
కేసీఆర్ డ్రామాలో భాగంగా ఆ కవిత ఏంటంటే ఒక దుకాణం ముందలేసుకొని, ఇది ఏంటంటే ఇది లైవ్ దుకాణం కాబట్టి దుకాణం ముందలేసుకోవడం వల్ల ఎప్పుడు లైవ్లో ఉండగలుగుతాను. ఇటు బీసీలు యాభై శాతం అరవై శాతం మంది బీసీల వాయిస్ కూడా వినిపించగలుగుతాం, లైవ్లో ఉంటాం. అటు అన్న జైలుకు పోయినా నేను నడిపిస్తా అనేది ఒక ఒక న్యూట్రల్గా ఈమె తటస్థంగా ఈమెను పెట్టారు తప్ప ఏం లేదు. నేను అనేది ఇప్పుడు
ఇప్పుడు కేటీఆర్ను కనుక జైలుకు పంపిస్తే నా దమ్మేందో చూపిస్తా, రాష్ట్రం అగ్నిగుండం చేస్తా అని చెప్పేసి ఆమె మాట్లాడుతుంది. కేటీఆర్ను టచ్ చేసే దమ్ముందా మీకు?
ఏం దమ్ము చూపిస్తే, అవును కవిత జైలుకు పోయినప్పుడు ఎందుకు చూపించలేక దమ్ము మరి నేను అనేది? వీళ్ళు ఏమైనా దేశ స్వాతంత్రం కోసం పోతురా, లేకపోతే నాకు అర్థం కాకూడదు ఏమైనా తెలంగాణకు నిధులు తేవడం పోతురా? దేనికి వీళ్ళు చేసిన తప్పుదాలకే వీళ్ళు జైళ్ళలో పోతురు.
మీరు
కానీ వీళ్ళు అవినీతి అక్రమాలకు పాల్పడి జైళ్ళలో పోతురు. కానీ ప్రజల కోసం, ప్రజలకు లేకపోతే యుద్ధం చేయడానికో, ప్రజలకు మేలు చేయడానికో, లేకపోతే దేశ స్వాతంత్రం కోసం, లేకపోతే ఇంకో దానికోసం కాదుగా వీళ్ళు పోయేది.
కాదన్న, ఆల్రెడీ దేశానికి స్వాతంత్రం వచ్చింది, తెలంగాణకు వచ్చింది, ఇంకా ఏమైనా పాకిస్తాన్ కోసం పొమ్మంటారా?
అవును, దేనికోసం? అవును, వీళ్ళు నిజంగా దేనికోసం పోతురు? వీళ్ళు అక్రమాలు లిక్కరు కేసుల్లో ఇరుక్కుందని సాక్ష్యాలతో రుజువు చేసి జైల్లో, తిహార్ జైల్లో పెట్టారు ఈమని. ఈమని రేపు అన్నని కూడా జైల్లో పంపిస్తారు.
బే బెయిల్ వచ్చింది కదా.
అన్నని కూడా ఎందుకు పంపిస్తారు? ఈ ఈ కార్స్ రేసులో యాభై కోట్లు హెచ్ఎండిఏ నుంచి ఫండ్ తీసుకొని విదేశాలకు యాభై కోట్లు తరలించారనేది ఆధారాలు.
ఉన్నాయి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఏసీబీ ఇప్పుడు ఆల్రెడీ ఈడీ ఏసీబీ చట్టపరిధిలో దర్యాప్తు జరుగుతుంది. నువ్వు నేను అనేది ఏముంది నాకు అర్థం కాకూడదా?
ఇప్పుడు పదే పదే మీరు కవిత జైలుకు పోయింది, కవిత జైలుకు పోయింది అంటారు. అట్లంటే మీ సీఎం గారు కూడా జైలుకు పోయారు, మీరు కూడా జైలుకు పోయారు.
అవును, నేనేమంటున్నా, సీఎం పోతే అప్పుడు సీఎం గారు పీసీసీకి ఉన్నప్పుడు డ్రోన్ కెమెరా ఫామ్ హౌస్ మీద డ్రోన్ కెమెరా ఎగరేస్తేనే కేసు పెట్టి జైలుకు పంపించారు కదా. మరి యాభై కోట్ల స్కామ్ జరిగినప్పుడు జైలుకు పోరా? నేను అనేది వీళ్ళు the the జైలుకు వాళ్ళ అక్రమాలు తప్పిదాలు చేస్తే కూడా ఇదేదో పెద్ద నిజాయితీగా మేమేదో సుధపూజలాగా మాట్లాడుతుంటే ఎట్లా? కేవలం ఒక ఫామ్ హౌస్లో డ్రోన్ కెమెరాని తీసుకుపోయి చూపించినందుకే కేసు పెట్టారు, కేసు పెట్టి జైలుకు పంపించారు.
అవును.
మరి యాభై కోట్ల స్కామ్ జరిగింది. ఇవాళ ఏమని మాట్లాడుతున్నారు అధికారులు చేసిన ఆ అధికారులు ఏమంటారు, కేటీఆర్ చెప్తేనే మేము చేసామని, మా మా మంత్రి ఆయనే కాబట్టి. అంటే ఇవన్నీ కొట్రా.
అయితే ఇప్పుడు మీ టార్గెట్ కేటీఆరా కవితనా మీ కాంగ్రెస్ వాళ్ళకు?
ఇప్పుడు ఎవరు టార్గెట్ కాదు, వాళ్ళు చేసిన తప్పిదాలే వాళ్ళ మెడల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఎవడు నేను అనేది ఎవడు ఫేర్గా ఉంటాడు వాడు రాజకీయాల్లో ఉంటాడు. అవినీతి అక్రమాలు పడితే మనం నువ్వు నేను కాదు, దర్యాప్తు సంస్థలు, ఏసీబీ, ఈడీ, పోలీసు చట్టపరిధిలో ఉన్నటువంటి వ్యవస్థలు నువ్వు నేను కాపాడేది కాదు వాళ్ళని.
సరే, మీరు ఫైనల్గా బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం ఇస్తారా ఇయ్యరా?
ఇస్తుంది ఇప్పుడు దాన్ని.
ఇప్పుడు మీరు ఇయ్యకపోతేనే కదా కవిత ఇంతగానం కొట్లాడుతుంది.
ఇప్పుడు
ఆమె ఏమంటుందంటే, నేను జంతర్ మంతర్ దగ్గర ఒక ధర్నా చేసి మహిళా బిల్లు పెట్టించిన
నేనేమన్నా ఆమె చేయగానే బిల్లు వచ్చిందా?
అని నేను చెప్పారు కదా. తర్వాత ఇప్పుడు కూడా స్థానిక సంస్థలో నలభై రెండు శాతం నేను పెట్టిస్తాను, నేను ఏది ముట్టుకున్నా సక్సెస్ అవుతుంది అంటుంది.
అచ్చా, ఆమె సక్సెస్ అయ్యే పుట్టుకుంటట్టుంది. జనరల్గా ఆమె ఆలోచన కాదు, ఇవాళ ప్రభుత్వం ఆలోచన ఉంది. ప్రభుత్వమే ఇవాళ బీసీల మీద కులగణన చేసి బీసీలకు చట్టసభలలో అవకాశాలు ఇవ్వాలనే ఆలోచన రాహుల్ గాంధీ గారి నుంచి వచ్చింది.
చేస్తారు. ఏ రోజు వరకు చేస్తారు చెప్పండి? నలభై రెండు శాతం బీసీలకు ఎప్పటి వరకు ఇస్తారు?
వస్తుంది వస్తుంది రేపు జన రేపు వచ్చే స్థానిక సంస్థల్లో అవకాశం కలుగు అయిపోయింది
నిలబడుతుందా? రెండు నెలల? అసలు కులగణన అయిపోయిందా? టూ మంత్స్ బ్యాక్ మీరు అన్నారు.
అయిపోయింది. దాని నివేదిక తయారవుతూ ఉంది, దానికి ఒక కమిటీ వేశారు, తప్పకుండా అవుతుంది. ఇది బీసీలకు చట్టసభల్లో అవకాశం ఇవ్వడానికే రాహుల్ గాంధీ గారు వచ్చి మీటింగ్ పెట్టారు, మాట్లాడారు. ఆయనకు ఒక విజన్తోనే ముందుకెళ్తా ఉంది. నిన్నగాక మొన్న సిడబ్ల్యూసి సమావేశంలో కూడా దీన్ని దేశవ్యాప్త కులగణన కూడా తీర్మానం చేశారు, కర్ణాటకలో జరిగినటువంటి.
ఏంది కులగణన వల్ల అసలు లాభాలేంది?
లాభాలంటే ఇప్పుడు మనము ఎవరి వాటా ఏందనేది తెలిసిపోతుంది కదా.
ఇప్పుడు మీరు స్థానిక సంస్థలలో సర్పంచి, ఎంపీటీసీ, జడ్పీటీసీ, కార్పొరేటరు, కౌన్సిలర్ లాగా ఇట్లా ఇస్తామంటారు. మరి ఎమ్మెల్యే ఎంపీలలో కూడా నలభై రెండు శాతం దీనికి ప్రపోజల్ మీరు కాంగ్రెస్ పార్టీ కానీ లేదంటే రాహుల్ గాంధీ గారు కానీ దీని గురించి ఎందుకు మాట్లాడట్లే మరి?
దీనికి కూడా నెక్స్ట్ బీసీలకు కూడా మంచి అవకాశాలు ఇవ్వాలనే ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నీకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తున్నట్టునే భవిష్యత్తులో కూడా అవకాశాలు పెంచడానికే కదా నేను అనేది. ఇప్పుడు స్థానిక సంస్థలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ బీసీలకు అవకాశాలు ఇవ్వడానికే కదా నేను అనేది. ఇప్పుడు అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ చట్టసభలలో తమ ఉన్నటువంటి ఇస్తారు.
ఎప్పుడు ఎప్పుడు మీరు రిప్రజెంటేషన్ ఇస్తుర్రా? ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలంటే ఫార్వర్డ్ కమ్యూనిటీ వాళ్ళతో కొట్లాడి ఇప్పుడు మీరు
టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అవుతారు. ప్రజలు
టాలెంట్ ఉన్న వాళ్ళు అంటే మరి అట్లా అంటే మరి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఎందుకు ఉంచారు? మరి అప్పుడు టాలెంట్ అని చెప్పేసి మరి అక్కడ అవునన్న ఎస్సీలకు ఉంది, ఎస్టీలకు ఉంది, మహిళలకు ఉంది, ఇప్పుడు మరి బీసీల
రిజర్వేషన్తో పాటు రేపు బీసీల రేపు బీసీల రేపు బీసీలకు కూడా అవకాశాలు రాబోతా ఉంది. ఎస్, బీసీలకు కూడా రావాలనేది కదా. రేపు మా బీసీలకు కూడా వస్తుంది, బీసీలకు కూడా వస్తుంది అన్న. కాంగ్రెస్ పార్టీ సోషల్ జస్టిస్ కట్టుబడి ఉంది, సామాజిక న్యాయం వైపు కట్టుబడి ఉంది. కాబట్టి ఎవరైతే కింది కులాలకు రాజకీయ చైతన్యం ఇవ్వడానికి, రాజకీయ అవకాశాలు ఇవ్వడానికి రాహుల్ గాంధీ గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా ఇదే అమలు అవుతుంది.
రైట్.
ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా మొన్న సిడబ్ల్యూసి సమావేశంలో కులగణన చేయాలి అనే దాని మీదనే మాట్లాడారు.
ఇప్పుడు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇయ్యరు అంటే డేట్లు కాదు, పోస్టులు కూడా ఎప్పుడు ప్రకటిస్తారు?
కాబట్టి అంద
మీరు ఈ మధ్య నిరుద్యోగుల కోసం ఒక రేంజ్లో కాంట్రవర్సీ అయ్యారు.
నే నేనేమంటున్నా, ఇప్పుడు యాభై నాలుగు వేల యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది.
<laughs> మీరు మళ్ళీ అడుగుతున్నారు మరి chanagani dayakar అడగండి క్వశ్చన్, డేట్లు కాదు. రెండు లక్షలు ఇస్తున్నారు కదా మరి.
రెండు లక్ష ప్రతి ఖాళీలను భర్తీ చేస్తా అంటుంది ప్రభుత్వం, ఒక రెండు లక్షలతో కాదు. ఈ తెలంగాణలో యాభై లక్షల ఉద్యోగ
వన్ ఇయర్లో రెండు లక్షలు ఇస్తున్నారు ఇయ్యన్నారా?
ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను అయిపోయింది.
వన్ ఇయర్ అయితే అయిపోయింది కదా.
నేనేమంటున్నా, గడిచిన ఏడు నెలలు దాదాపు ఎన్నికల కోడ్ వ్యవధిలో గడిచిపోయింది. ఇవన్నీ అధిగమించుకొని ఒకవైపు కేసీఆర్ చేసిన నిర్లక్ష్యం, అప్పులు సమకూర్చుకొని మళ్ళీ దీన్ని పునర్నిర్మాణ పథకాలు, నిరుద్యోగులు, ఉద్యోగ నోటిఫికేషన్లు, రైతు రుణమాఫీ, మహిళలు, కరెంటు, గ్యాసు, అంటే ఒకవైపు సంక్షేమ పథకాలు నడిపిస్తూనే, ఒకవైపు నిరుద్యోగుల భవిష్యత్తు పైన ప్రభుత్వం ఆలోచన చేస్తూనే, ఇంకొక వైపు కేసీఆర్ పదేళ్ళు ఉండి తెలంగాణ మొత్తం కూడా విధ్వంసం అయిపోయినటువంటి తెలంగాణను పునర్నిర్మాణం అయిపోయి ప్రభుత్వం నడిపిస్తుంది. మీరు ఒకటి ఆలోచన చేయండి. కాబట్టి నిరుద్యోగుల భవిష్యత్తు మీద, నిరుద్యోగులకు ఉద్యోగాలు దాని మీద
మరి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు కదన్న, సంవత్సరం అవుతుంది, ఒక్కరికన్నా ఇచ్చిరా? నిజం చెప్పండి, ఇస్తారా ఇవ్వరా?
ఇప్పుడు నేను అనేది
ఒక ఒక కార్డు కూడా ఇస్తున్నారు నిరుద్యోగులకు, ఒక ఐదు లక్షల కార్డు ఇస్తాం, మీరు ఆ కార్డు చూపించి కోచింగ్ ఫీజులు కట్టుకోవచ్చు, బుక్స్ కొనుక్కోవచ్చు, తర్వాత హాస్టల్ ఫీజులు కట్టుకోవచ్చు అని మీరు చెప్పారు.
ఇప్పుడు కేసీఆర్ చేసినటువంటి ఆర్థిక వ్యవస్థలోని చిన్నాభిన్నం అయిపోయి రాష్ట్రం అధోగతి పాలైంది. దీన్ని పునర్ పునర్నిర్మాణం చేసుకుంటూ ముందుకెళ్తున్న సందర్భంలో కొంత మేరకు ఆలస్యం కావచ్చు, కానీ ప్రభుత్వం ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షపాతిగా ఉండబోతా ఉంది. మీరే చూశారు కదా, వాళ్ళ స్కిల్ యూనివర్సిటీ పెట్టాలని నిన్నగా మొన్న కూడా నిన్న ముఖ్యమంత్రి గారు కూడా శంషాబాద్ షాద్నగర్ దగ్గర వెళ్ళి ఇక్కడ ఒక యూనివర్సిటీని ఒక ప్లాన్ చేస్తాను. అంటే ఇక్కడ ఒక విద్యకు పెద్దపీట వేసింది. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మనం బడ్జెట్ కేటాయించినటువంటి ఘనత దక్కింది. అంటే విద్య వైద్యానికి
ఇరవై రెండు వేల కోట్లు దేనికి పెట్టారు?
విద్యకి ఇచ్చింది. కాబట్టి ఇది నిరుద్యోగ నిర్మూలన దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఎవరు ఎన్ని చేసినా కూడా.
హరీష్ రావు ఏమంటున్నాడంటే ఇది అబద్ధాల ముఖ్యమంత్రి, నోరు తెరిస్తే అబద్ధం, మూసీనది కంటే రేవంత్ రెడ్డి నోరు ఎక్కువ కంపు ఉంటుంది అంటుండు. మీరు విన్నారా? మీరు ఇప్పుడు చెప్పే అన్ని అబద్ధాలు అంటున్నాడు.
ఇప్పుడు కే పదేళ్ళు బీఆర్ఎస్ ఉన్నప్పుడు అత్యంత అవినీతి పరుడు ఎవరంటే కే హరీష్ రావు, కేటీఆర్, వీళ్ళే కల్వకుంట్ల కుటుంబమే దోసుకుంది. ఇవాళ
ఏందన్నా మీరు బట్టగాల్చి మీద పడేస్తారు, ఒక్కొన్ని అరెస్ట్ చేయలేదు. ఆడ ఆడ ఇప్పుడు సరే మీరు ప్రతిపక్ష నాయకులు లెక్కనే మాట్లాడుతారు, మీకు ఇప్పుడు అధికారం వచ్చిందని మీరు ఇంకా నమ్మట్లేదు.
ప్రభు
ఒకసారి గిల్లు చూసుకోండి, మీరు వన్ ఇయర్ నుంచి మీరే అధికారంలో ఉన్నారు, మీ నాయకుడే సీఎం ఉన్నాడు, వాడు అవినీతి చేసిండు అవినీతి చేసిండు అంటే ఒక్కొన్నన్నా ఎఫ్ఐఆర్ బుక్ చేసిరా ఒక్కోటి పేరు మీద?
నేనేమంటున్నా, ఇప్పుడు నేను ఇప్పుడు ప్ర ఇవి దర్యాప్తు సంస్థలు, పోలీస్ శాఖ అన్నటువంటి ఇవన్నీ చూసుకుంటుంది.
ఎన్నా ఇంకా
మనము ఏది అన్ని
డైలీ సీరియలా? డైలీ సీరియలా? వన్ ఇయర్ అయిపోయిందన్న.
కోర్టు పరిధి కోర్టు పరిధిలో ఉన్నాయి. వాళ్ళ ఖచ్చితంగా దర్యాప్తు జరుగుతూ ఉంది. పోలీసులు తీసుకుంటుంది ఖచ్చితంగా చర్య.
ఎన్ని ఎన్ని రోజులల్లో మీరు అరెస్ట్ చేస్తారు కేసీఆర్ను కానీ కేటీఆర్ను కానీ కవితను కానీ హరీష్ రావును కానీ?
మనం చెప్పలేము. నేను అనేది
వీళ్ళు నిజంగా అవినీతి పరులని మీరు అంటున్నారు. వాళ్ళు అంటారు అవినీతి అయితే ఏడు ఈడీని పంపుకో, ఏసీబీని పంపుకో, నా వెంట్రుక కూడా పీక్కోలేరు.
అవుతుంది. నేనేమంటున్నా, ఒక నిజమైన ప్రతిపక్ష నాయకుడిగా అట్లా మాట్లాడకూడదు. పోలీసు, ఏసీబీ, ఏడీ సంస్థలను కూడా లెక్కలేయకుండా ఒక ఇష్టానుసరిగా మాట్లాడితే అది చట్టపరిధిలో ఉంటుంది. ప్రభుత్వం అనేది ఒక ప ఒక డెమోక్రటిక్గా వ్యవహరిస్తుంది. ఎవరిని కూడా అప్రభావంగానో ఇంకో రకంగానో కాదు. వాళ్ళ యొక్క అరెస్ట్ కానీ వాళ్ళ అవినీతి అక్రమాలు కానీ ఈడీ, ఏసీబీ పరిధిలో దర్యాప్తు జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ చర్యలు తీసుకొని పోలీస్ శాఖ తీసుకుంటుంది, దర్యాప్తు సంస్థలు చూసుకుంటుంది.
రైట్. ఈ అల్లు అర్జున్ దగ్గర దాకా వచ్చిందన్న, ఇప్పుడు ఆయన మీద కక్ష కట్టిర్రట.
కాబట్టి
ఆయననేమో ఊటా ఊటిన అల్లు అర్జున్ని ఒక ప్రాణం పోయిందని సరే అది అరెస్ట్ చేసిర్రు, జైల్లో పెట్టిర్రు ఒక పూట. మరి కేసీఆర్ వాళ్ళు ఎంతోమంది చచ్చిపోయారు, మరి ఈయన అల్లు అర్జున్ మీద చూపెట్టినంత ఇంట్రెస్ట్ కేసీఆర్ కుటుంబం మీద ఎందుకు చూపెట్టలేరు అంటారు. ఇప్పుడు గ్లోబల్ అయిన సంస్థ ఎవడికో తెలిసిన గ్లోబరీనాకి ఇచ్చుకుని ఇంటర్మీడియట్ పిల్లల్ని చాలామందిని చంపిండు కేసీఆర్ ఆయన కొడుకు. ఆర్టీసీ కార్మికులను ఒక యాభై అరవై మందిని అలా దోస్తు అప్పుడు చంపిండు.
కేటీఆర్ దోస్తుదే కదా కంపెనీ.
ఆర్టీసీ కార్మికులను ఆర్టీసీ అంతమే, ఆర్టీసీ సమ్మె అంతమని చెప్పి కేసీఆర్ అంటే యాభై మంది సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. మరి ఒక్క మనిషి చచ్చిపోతేనే మీరు అంతా ఊటౌటిని అరెస్ట్ చేసారు కదా, మరి ఇంతమంది చావులకు కారణం కదా. ఇక్కడనే మీ మురళీ మురళీ ముదిరాజు కానీ, రవీందర్ నాయక్ అన్న కానీ, ఇదంతా సునీల్ నాయక్ కానీ, వీళ్ళంతా ప్రవళిక కానీ
అంటే నేను నేనేమంటున్నా, ఒక సినిమా ద్వారా చనిపోయే తొక్కిసలాట అది రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది.
సంచలనం అయితే అరెస్ట్ చేస్తారా మీరు?
సంచల నేను అనేది సంచలనంగా మారింది మారింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి నిర్లక్ష్యానికి పోలీసులు వద్దని చెప్పినా కూడా అల్లు అర్జున్ ఒక సినిమా యాక్టర్ వచ్చిండు కాబట్టి పోలీసులు దాన్ని కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేసిన దాన్ని అది ప్రభుత్వానికి అల్లు అర్జున్కి ఎక్కడ కూడా సంబంధం లేదు. ముఖ్యమంత్రి గారు శాంతి భద్రత విషయంలో మాత్రమే మాట్లాడారు తప్ప అల్లు అర్జున్ రేవతి చనిపోయినా ఇంకోరు చనిపోయినా ఇలా గురుకులాలలో పిల్లలు చనిపోయినా చాలామందికి వచ్చిన అక్కడక్కడ ఇబ్బంది అయినా కూడా ప్రభుత్వం కమిటీ వేసింది, స్పందించింది. ముఖ్యమంత్రి గారే స్వయంగా గురుకులాల దగ్గరికి వెళ్ళి పిల్లలతో భోజనం చేసుకొని ఇలా డైట్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచి క్వాలిటీని పెంచినటువంటి సందర్భం ఉంది. రాష్ట్రం ఒక్క రేవతే కాదు, అందరూ తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ భద్రత ప్రభుత్వం ఉంది, పోలీసుల బాధ్యత ఉంటుంది.
మరి వాళ్ళకు ఇప్పుడు ఇప్పుడు రేవతి రేవతి చనిపోతే ప్రభుత్వం నుంచి ఒక ఇరవై ఐదు లక్షలు ప్రకటించారు అన్న సర్కార్.
అవును
మరి గురుకులాల్లో చనిపోయిన వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఎందుకు ప్రకటించలేదు? అంటే సినిమా చూడడానికి ఆల్రెడీ ఆమెకు అల్లు అర్జున్ ఇచ్చిండు, నిర్మాతలు ఇచ్చిర్రు, దర్శకుడు ఇచ్చిండు, ఒక రెండు కోట్ల దాకా వచ్చినాయి.
ప్రభు నేనేమంటున్నా,
ఆయన భాస్కర్ని ఇప్పుడు లక్కీ భాస్కర్ అంటారు రేవతి భర్తను.
నేను అనేది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తన యొక్క చారిటీ నుంచి ఇచ్చారు.
మరి ప్రభుత్వం కూడా ఆయన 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 ఇరవై ఐదు లక్షలు కాకుండా మీకు పేపర్ కటింగ్ చూపిస్తా, ప్రభుత్వం కూడా ఒక ఇరవై ఐదు లక్షలు మేము ఇస్తాము అని చెప్పి ఇచ్చిన కటింగ్ మీకు కావాలంటే చూపిస్తా. కోమటిరెడ్డి గారి వేరు, ప్రభుత్వమే వేరు.
ఓకే, అబ్బాయి కోమాలో ఉండు, వెంటిలేటర్ మీద ఉండు కాబట్టి ప్రభుత్వం
ఆ ఖర్చులన్నీ భరిస్తూనే అవి కాకుండా అని చెప్పిర్రు. మరి గురుకులాల్లో చనిపోయిన వాళ్ళకి కనీసం ఒక ఐదు పది లక్షలు కూడా ఎందుకు ఇవ్వట్లేదు అనేది క్వశ్చన్.
నేను అనేది గురుకులాలలో సంఘటనలు కొన్ని కొన్ని చోట్ల జరిగిందని ప్రభుత్వం రియలైజ్ అయింది, అధికారుల మీద చర్యలు తీసుకుంటుంది, పునరా పునరాలోచన చేస్తూ ఉంది, దాని మీద కమిటీ వేసి కూడా వేసింది. కాబట్టి ఇది అల్లు అర్జును బాధ్యతతోనే నిర్లక్ష్యంతో జరిగినటువంటి సంఘటన కాబట్టి పూర్తి బాధ్యత అల్లు అర్జున్ ఆ కుటుంబానికి తీసుకున్నాడు, ఆ సినిమా ఇండస్ట్రీ తీసుకుంది.
రైట్.
మనం కూడా నువ్వైనా నేనైనా ఇంకోరైనా ప్రభుత్వం కూడా ఆ కుటుంబానికి అల్లు అర్జున్ బాధ్యత వహించాలని కూడా చెప్పినాం మనం.
ఇప్పుడు మళ్ళీ కేసు ఏడు దాకా వచ్చింది, మరి మళ్ళీ అరెస్ట్ చేసేది ఉందా? కొంత కాంప్రమైజ్ అయ్యారు, పిలిపించుకున్నారు, పెద్దలందరూ కలిసిపోయారు, సీఎంను కూల్ చేసిర్రు అనేది మళ్ళీ ఒక చర్చ నడుస్తుంది.
అదే సీఎం గారు ఒకటే చెప్పారు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, శాంతి భద్రతల విషయంలో కూడా న్యాయం వైపు ఉంటాను, నాకు అవకాశం వచ్చింది న్యాయం వైపు ఉంటాను. అది సెలబ్రిటీ అయినా, రేవతి అయినా, ఇంకోరైనా ఇంకోరైనా, ఎల్లై అయినా పుల్ల అయినా న్యాయం వైపు ప్రభుత్వం ఉంటుంది, న్యాయం వైపు పోలీసులు ఉంటారు. ఎవరికైనా అన్యాయానికి గురి కావద్దు అనేది మన ఆలోచన, ప్రభుత్వ ఆలోచన. కాబట్టి అలా ఆయన ఉన్నటువంటి పోలీస్ పరిధిలో ఉంది కాబట్టి ఆ కేసు కాబట్టి పోలీసులే చూసుకుంటారు, ప్రభుత్వానికి సంబంధం లేదు.
రైట్
ప్రభుత్వం ఆయన మీద కక్ష సాధింపు అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అల్లు అర్జున్ మీద ముఖ్యమంత్రికి సంబంధం లేదు, అల్లు అర్జున్ ప్రభుత్వానికి సంబంధం లేదు, అది కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు.
రైట్.
పోలీసులు శాంతి భద్రత ఉన్నటువంటి కోణంలోనే ఆలోచన చేసి కేసు పెట్టి వాళ్ళు దర్యాప్తు చేస్తున్నటువంటి అంశం.
కాదని మీరు పోలీసులు పోలీసులు అంటారు కదా, ఆయన థియేటర్ కాడికి వెళ్ళి వచ్చేటప్పుడు పోలీసు వాళ్ళే ఇట్లా ముందుండి పంపించింది, మనం విజువల్స్ చూసినాం కదా వీడియోలు.
ఓ నేనేమంటున్నా,
ఆయన పర్మిషన్ లేకుండా వచ్చినప్పుడు అటే గేట్ లోపటిని ఎందుకు ఆపలేదు? అక్కడ ఉన్నారు కదా పోలీసు వాళ్ళు,
ఇప్పుడు ఎక్కడైనా కూడా ప్రతి ఇప్పుడు ఒక వేలాది మంది జమ కూడినప్పుడు, వేలాది మంది వచ్చినప్పుడు ఖచ్చితంగా పోలీసు సెక్యూరిటీ అక్కడ ఎక్కడైనా ఉంటుంది.
పర్మిషన్ లేకున్నప్పుడు
మన రోడ్డు మీద ధర్నా చేస్తుంటే చెప్పారు అదే కదా ప్రధానమైన ఆరోపణ, పోలీసులు చేసినటువంటి ఆరోపణ అదే కదా.
పర్మిషన్ లేని పంపించాలి కదా అని.
పర్మిషన్ లేకుండా వచ్చాడు, చెప్పకుండా వచ్చాడు, చనిపోయింది తొక్కిసలాట ఉన్నా కూడా చెప్పినా వినిపించుకోలేదనేది కదా బలమైన వాదన.
Right right right
కాబట్టి దాన్ని చట్ట పరిధిలో ఉంది కాబట్టి చట్టం చూసుకుంటే పోలీసులు చూసుకుంటారు.
okay
మనం దాన్ని ఎక్కడ కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు.
right
ఇవాళ పోలీసులు తీసుకున్న చర్య కానీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాంతో ప్రజలలో ఒక విశ్వాసం పెరిగింది.
okay
అరే ఈ గత పాలకులేమో ధనిక వర్గాలకు దోపిడీ వర్గాలకు కొమ్ము కాశారు, కానీ ఈ ప్రజాపాలన ముఖ్యమంత్రి, ప్రజల ముఖ్యమంత్రి, అంత పెద్ద సినిమా యాక్టరు ఇంకొకడైనా కూడా లెక్క చేయకుండా ఒక పేదరాలు వైపు ఉండు, ఒక న్యాయం వైపు ఉన్నాడు అని గ్రేట్ సీఎం అని ప్రజలు అప్రిషియేట్ చేశారు. ఇంతకంటే ఏం కావాలి నేను అనేది? ఇది ప్రజాపాలన అంటే ఇదే కదా, Congress అంటే ఇదే కదా నేను అనేది.
right.
దోపిడీ
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏమంటారు, మళ్ళీ కేసీఆర్ను సీఎం చేస్తా, అసలు నా ప్రాణాలైనా అర్పిస్తా కానీ కేసీఆర్ను సీఎం చేసేదాకా వదిలిపెట్టను, స్వర్ణయుగం అదే అంటారు.
ఆయన సీఎం, కేసీఆర్ని సీఎం కాదు, ఆయన ఎందుకు కాలేకపోయిండు ఎమ్మెల్యే, ఆయన ఎందుకు ఎంపీ కాలేకపోయిండు? ఆయన గురుకులాల సెక్రటరీగా ఉండి పిల్లలకు తిండి పెట్టమంటే జేజేలు పలిపించుకొని ఆయన సొంత సైన్యాన్ని పెట్టించుకొని రకరకాలుగా ఉన్నటువంటి ఆయన సైన్యాన్ని ఏర్పడి స్వేరోని పెట్టుకొని ఆ స్వేరోకు మొత్తం సర్వ హక్కులు ఇచ్చి గురుకులాలను భ్రష్టు పట్టించినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి ఆయన రియలైజ్ కావాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక్కరు చేస్తేనో కాదు, ప్రజలే బండకేసి కొట్టారు కదా. ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేతిలో ఆయన ఒక్క చెయ్యేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి కాగలుగుతాడా? తెలంగాణ ప్రజలే బండకేసి కొట్టారు ఈ అవినీతి పాలకులు వద్దురా నాయన, ఈ దొంగలు అని.
నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని కట్టించిండు అంబేద్కర్ది, కనీసం ఆ విగ్రహానికి ఒక దండ కూడా వేస్తలేరు ఈ ప్రభుత్వం అంటారు. మీరు నిజంగా చెప్పండి అన్న, ఈ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహానికి మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా పూల దండేయలేరు. రీజన్ ఒక్కటి క్లియర్గా చెప్పండి, జంపులు కావద్దు.
నేనేమంటున్నా, అంబేద్కర్ గారిని జయంతి వర్ధంతి రోజు ప్రభుత్వం స్మరించుకుంటుంది, అధికారిక కార్యక్రమాలు చేస్తూ ఉంది.
ఇప్పుడు విగ్రహం అనేది ఎక్కడైనా, నేను అనేది విగ్రహం ఎక్కడైనా విగ్రహమే, నివాళి ఎక్కడైనా నివాళే.
నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహానికి
మీరు గుర్తుపెట్టుకోండి, అక్కడికే పోవాల్సిన అవసరం లేదు.
కరెక్టే.
అంబేద్కర్ ఎక్కడ ఉన్నా కూడా మనం నిత్యం ఆర్ట్స్ కాలేజ్ దగ్గర, లా కాలేజ్ దగ్గర ఉన్న దండేసుకుని స్మరించుకుంటాం. విగ్రహం ఎంత పెద్దది కాదు, ఆశయం గొప్పది అనేది చూడండి, మీరు గుర్తుపెట్టుకోండి. ఇవాళ అంబేద్కర్ ఆశయానికి కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వం నేను అనేది
సరే సరే, సీఎంకు టైం లేకుండా ఎవరో ఒకళ్ళు అయితే వేయాలి కదా.
ఎందుకు పోతారు? పోయేది ఎవరికి ఉన్నటువంటి ఇప్పుడు ఖైరతాబాద్ చౌరస్తాలో ఏదో ఇప్పుడు ఉందనుకో, ఆ ట్యాంక్ బండ్ చౌరస్తాలో అందరు వెళ్ళి అక్కడే చేస్తారు కదా, ఆనవాయితీకి వస్తున్నటువంటిది.
ఇప్పుడు అది కేసీఆర్ కట్టించిండు కాబట్టి కట్టించేదాకా మీరే అడిగిరు, అడిగిర్రు అడగలేదా?
అట్లా ఇప్పుడు విగ్రహాల దగ్గర వివ విగ్రహాల దగ్గర వివక్షత లేదు, అంబేద్కర్ గారి పైన వివక్షత లేదు.
మీరు అడిగిర్రు అడగలేదా? నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ
అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది.
అంబేద్కర్ పట్ల లేదు మీకు, కేసీఆర్ కట్టించిండు కాబట్టి అదెందుకు?
కేసీఆర్ అరే విగ్రహాల దగ్గర వివక్షత లేదని చెప్పాం. విగ్రహాల మీద ఎందుకు వివక్షత ఉంటుంది? అట్లా అనుకుంటే ఇవాళ అంత గొప్ప ఉన్నటువంటి తెలంగాణ తల్లిని పెట్టాం, అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. నేను అనేది
ఈ చేతి గుర్తు పెట్టిరు, బతుకమ్మ తీసేసిరు అంటారు దానికి.
అరే చేతి గుర్తు అనేది ఆశీర్వాదం. నేను అనేది చేతి గుర్తు అంటే చేతి పెడితే హస్తం గుర్తైనా మీకు కనపడేది?
మరి అట్లనే అనిపిస్తుంది, ఎట్లంటే మాకే ఓటేయండి మళ్ళీ అన్నట్టుంది.
అరే ఆశీర్వాదం అండి, ఆశీర్వాదం ప్రజల్ని దీవిస్తుంది, తెలంగాణ ప్రజల్ని దీవించడానికి నేను అనేది.
బతుకమ్మ ఎందుకు తీసేసిరు అంటే, బతుకమ్మ తీసేసిరు ఎందుకంటే ఏం చెప్తారు?
బతుకమ్మ అనేది ఒక సింబాలిక్గా ఉంటుంది. మనం ఆడ పెడితేనే బతుకమ్మని కాదు. ఇవాళ బతుకమ్మకు వైభవంగా చేసి ఇవాళ మనం అంగరంగ వైభవంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గొప్పగా జరపగలిగినాం గత పాలకుల కంటే కూడా. బతుకమ్మ అయినా బతుకమ్మ తెలంగాణ సాంప్రదాయాల పట్ల, కల్చర్ పట్ల, సాంస్కృతిక కార్యక్రమాల పట్ల మనం ఎక్కడ కూడా వివక్షత లేదు. ఇవాళ అంత గొప్ప ప్రజా వాగ్గేయకారుడు, ప్రజా కళాకారుడు తీసుకుపోయి గద్దర్ గారి పేరు మీద నంది అవార్డులు పెట్టగలిగినాం. మరి గత పాలకులు ఎందుకు ఆలోచన చేయలేకపోయారు?
ఎవరికైనా ఇచ్చిర్రా మరి గద్దర్ అవార్డు పేరు మీద?
ఎవరు? అరే వస్తుంది, నేను అనేది ఆయన జే
గద్ద గద్దరన్న పేరు మీద ఒక్కరికన్నా ఇగో పలానా వ్యక్తికి గద్దరన్న అవార్డు వచ్చిందని చెప్పు ఒక పేరు.
వస్తుంది, నెక్స్ట్ నెక్స్ట్ అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు పేరు అనౌన్స్ కాదు కదా, నంది అవార్డులు వచ్చి గద్దర్ అవార్డులు ప్రకటిస్తుంది ఖచ్చితంగా
గోరటి వెంకన్న ఏ పార్టీ అన్నా?
బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్లో ఎమ్మెల్సీ అయింది కదా.
అవును
అదే అమరవీరుల స్తూపం దగ్గర కేటీఆర్కు ఇంటర్వ్యూ చేసిండు, మీరు చూసిరో లేదో.
అవును
చేసి మళ్ళా సారే గెలవాలి, సారే రావాలి, అసలు అపర భగీరథుడు వీరాది వీరుడు అతడే అంటే విల్లంబును విరిచిండు అన్నారు.
అవును అవును.
ఆయనకు మరి కోటి రూపాయలు, తర్వాత మూడు వందల గజాలు. కేసీఆర్ మీద కొట్లాడిన వాళ్ళకి ఇంత నోట్ల మట్టి పోసిరు మీరు అని అంటారు. ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు కొట్లాడినాయి మీలాంటి ఉద్యమకారులంతా కొట్లా
ఆయన ఆయన ఆయనని గోరటి వెంకన్నైనా వీళ్ళని మనం పార్టీ కోణంలో లేకపోతే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లో లీడర్లుగా చూడట్లేదు, ప్రజా కళాకారులుగా గుర్తిస్తుంది. ప్రజా
ప్రజల కోసం ఎన్నాడు కొట్లాడిండు అన్న. ఇప్పుడు కేసీఆర్ మీద వాడితే ప్రజల కోసం వాడినట్ట? ఆయన వాడిన ఈ పదేళ్ళల్లో ఈ పదేళ్ళల్లో ఈ పదకొండేళ్ళల్లో ఆయన ప్రజల కోసం రాసిన ఒక్క పాట చెప్పు నాకు.
నేనేమంటున్నా, ఆయన ఆయనకున్న తెలంగాణ రాష్ట్ర రాష్ట్రం కోసం ఆయన అన్నటువంటి సాహిత్యం కావచ్చు, ఆయన పాటలు కావచ్చు, తెలంగాణ ప్రజల్ని చైతన్యవంతం చేసినాయి.
అవునన్నా, అవన్నిటికీ కేసీఆర్ ఇచ్చిండు.
ఆయనని ఒక కళ ఆయనని ఒక కళాకారుడిగా, కవిగా ఈ ప్రభుత్వం గుర్తించింది, తప్పులేదు కదా, దాంట్లో ఏముంది?
నేను అనేది ఏ పార్టీ అని చూడట్లే. గతంలో కేవలం గులాబీ జెండా కప్పుకునేటోళ్ళే కళాకారులు అనుకుండ్రు. అందెశ్రీ వాళ్ళు, అందెశ్రీ లాంటి వాళ్ళకి గౌరవం ఇచ్చింది, గద్దర్ లాంటి వాళ్ళకి ఇచ్చింది, గోరటి వెంకన్న లాంటి వాళ్ళకి ఇచ్చింది.
మరి కాదు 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 ఒక్క నిమిషం. మరి ఏపూరి సోమన్న, గిద్దరామ్ నరసయ్య, సరే ఏపూరి సోమన్న మరి ఉద్యమంలో పనిచేసిండు, తర్వాత కేసీఆర్ మీద కొట్లాడిండు. ఈ గోరటి వెంకన్న కంటే ఏపూరి సోమన్న చాలా ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఉంది.
వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ వాళ్ళందరికీ పార్టీ ప్రభుత్వం అవకాశాలు ఇస్తుంది,
గిద్దరామ్ నరసయ్యకి ఏమి ఇచ్చిర్రు?
ఇస్తుంది భవిష్యత్తులో ఇస్తారు వాళ్ళందరూ
వైనాల రమేష్ అన్నకి ఏమి ఇచ్చిర్రు? ఇప్పుడు ఆ chanagani dayakar అన్నకి ఏమి ఇచ్చిర్రు? ఆ ఓయు శంకర్ అన్నకి ఏమి ఇచ్చిర్రు? అంటే పేగులు తెగిపోయేదాకా కొట్లాడినోడికేమో ఇంత నోట్ల మన్ను పోసిర్రు.
వాళ్ళందరూ
ఆల్రెడీ తిన్నదా full full biryani family pack తిన్న వాళ్ళకు కోట్లు, మూడు వందల గజాలు.
పార్టీ ప్రభుత్వం ఎవరైతే
సరే ఈయన మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి ఎంత కొట్లాడిండన్న, ఆయన ఒక కవ్య.
ఎవరు
మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి ఉన్నప్పుడే మన అందరి మీద కేసులైనా ఈవెన్ రేవంత్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసిర్రు.
ఆయన డ్యూటీ ఆయన చేసిండు, తప్పే ఉంది. ఆఫీసర్ డ్యూటీ ఆఫీసర్ చేసిండు, సిన్సియారిటీ ఉంది.
అందుకనే మళ్ళీ టీ టీజీపీఎస్సీ చైర్మన్ ఇచ్చిర్రా
నేను అనేది ఆయన ఒక సిన్సియారిటీ,
ఆయన. టీజీ ఏజ్ అయిపోయింది, రిటైర్ అయ్యిండు అన్న, మళ్ళీ టీ టీజీపీఎస్సీ చైర్మన్ ఎందుకు ఇచ్చిర్రు?
ఓ సిన్సియారిటీ
సిన్సియర్ అంతకంటే సిన్సియారిటీ లేడుగా.
ఉండొచ్చు, దాన్ని ఒక పారదర్శకంగా మనం ఉండాలనే ఆలోచనతోనే ఒక ఆఫీసర్కి ఇచ్చాము.
రైట్.
మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఇలా
ఇప్పుడు గంటా చక్రపాణి కంటే మంచి వ్యక్తులు పనికిరారా మీకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి వీసీగా పెట్టడానికి? ఆయన ఆల్రెడీ కేసీఆర్ హయాంలో ఉండి కేసీఆర్ భజన చేసి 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 ఆ టీజీపీఎస్సీ చైర్మన్గా ఆయన కూడా చేసిండు ఆల్రెడీ.
ఆయన ఆయన
మొన్నటి దాకా కూడా రేవంత్ రెడ్డి వేస్ట్, పరిపాలన బాగలేదు, ఇది వేస్ట్.
ఆయనలో ఉన్న ఒక నైపుణ్యాన్ని గుర్తించింది ప్రభుత్వం.
నైపుణ్యం బీఆర్ఎస్లు ఉన్న వాళ్ళకే నైపుణ్యం ఉంది, కాంగ్రెస్ సపోర్టర్స్కు న్యూట్రల్గా ఉన్నోడికి నైపుణ్యం లేదు.
ఆయన నైపుణ్యం నేనేమంటున్నా, ఆయన ఆయన నైపుణ్యాన్ని గుర్తించింది, ఆయన సేవల్ని ఇంకా ఉపయోగించుకోవాలనుకుంది.
ఇంకా లేరా ప్రొఫెసర్లు?
ఉండొచ్చు, వాళ్ళకు కూడా అవకాశాలు, ఎవరైతే సమర్థంతో అయిన వాళ్ళకి అందరికీ అవకాశాలు ఇస్తుంది.
ఉన్నాడుగా మీ కం కంచాలే ఉన్నాడు కదా, ప్రజా కోర్టు పెట్టిండు.
ఆయన తీసుకోడు కదా, ఆయన ఎప్పుడు పదవులకు ఇంకోటానికి ఆశపడేటోడు కాదు కదా కంచాయలే తప్ప ఇలాంటి సలహాలు సహకారాలు ఉండొచ్చు, వాళ్ళకు కూడా అవకాశాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకున్నారు కదా నా ప్రొఫెసర్లు కూడా, న్యూట్రల్గా ఉన్న ప్రొఫెసర్లు. మీ మీ ప్రొఫెసర్ లేడా? చాలామంది ఉన్నారు కదా మీకు తెలిసిన వాళ్ళు.
ఉన్నారు, అవకాశాలు వచ్చినప్పుడు ఇస్తుంది. ప్రతిదీ కోణంలో వాళ్ళ వాళ్ళ నైపుణ్యం పట్ల, వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి విధేయత పట్ల, టాలెంట్ పట్ల ఉన్న వాళ్ళకు ఎవరైతే అవును
రైట్. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిరన్న, ఎంతమందికి ఇచ్చిరన్న?
ముప్పై ఏడు మందికి ఇచ్చారు,
ముప్పై ఏడు మందిలో వాళ్ళందరికీ నైపుణ్యం ఉంది, chanagani dayakar అన్నకు నైపుణ్యం లేదని అంటారా?
ఇస్తుంది ఇస్తుంది భవిష్యత్తు.
నైపుణ్యం లేదని లేదా, లేదంటే మీరు రెడ్డి కాలేదని లేదా?
నేనేమంటున్నా, లేదు, ఇప్పుడు కొంతమందికి మొదటి వరుసలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, రెండో దఫా ఉన్న వాళ్ళకు మాలాంటి వాళ్ళని గుర్తిస్తుంది, కష్టపడ్డ వాళ్ళకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం, మీ అందరికీ తెలుసు. ఇవాళ పీసీసీ చీఫ్ ఇలా పీసీసీ చీఫ్ గారు ముప్పై నలభై ఏళ్ళు కొట్లాడాడు.
ఇవ్వకపోతే ఏం చేస్తారు చెప్పండి? ఎంత?
ఇలా ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడిండు పార్టీ కోసం.
మహేష్ కుమార్ గౌడనా?
పార్టీ గుర్తించి ఆయన సేవలను, ఆయన కష్టాన్ని చూసి పీసీసీ అధ్యక్షుడికి ఇచ్చారు. ఇవాళ బల్మూరు వెంకటు పదేళ్ళు అనేక కేసులు పెట్టించుకొని అనేక ఉన్నటువంటి ఇబ్బందులు పడ్డాడు, పెట్టారు. అలా గుర్తించి ఎమ్మెల్సీ ఇచ్చింది ఒక యువ నాయకుడికి.
మరి మీరు ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు కాంగ్రెస్లో?
అవును, మేము అందుకనే నేనేమంటున్నా, మేము ఒక పదేళ్ళ నుంచి ఉన్నాము,
మీరు ఎన్ని ఏళ్ళు ఉన్నారు? నేను అడుగుతున్నాను, ఆన్సర్ చెప్పన్నా. మీరు పదేనా?
కానీ పార్టీ మాలాంటి వాళ్ళని కూడా గుర్తిస్తుందనే నమ్మకం, విశ్వాసం ఉంది.
ఇప్పుడు బల్మూరు వెంకటన్న మీకన్నా చిన్నోడు.
ఒక ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా పనిచేశాడు, ఒక ప్రోటోకాల్లో ఉన్నాడు,
మీరు ఓయూలో కూడా అనేకం చేసినారు.
చేసారు కాబట్టి అందరికీ వెనక ముందు, కానీ కష్టపడ్డ వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగదనేది మన ఎట్లా చెప్పలేము.
మీరు ఇప్పుడు ఎన్ని రోజుల్లో వస్తుంది అనుకుంటారు మీకు అందాజ అడుగుతున్నా?
ఒక పార్టీ అవకాశాలు అనేది మనము డిమాండ్ చేసినట్టు చెప్పలేము. మనం
కార్పొరేషన్ చైర్మన్లను ఎప్పటి వరకు ఫిలప్ చేస్తారండి?
వచ్చేటప్పుడు అది భర్తీ చేసే అంశం ఉన్నప్పుడు ఖచ్చితంగా అవకాశం ఇస్తారు, చేస్తారు.
మిగతావి మిగతా ఎప్పుడు? అదే భర్తీ ఎప్పుడు చేస్తారు?
ఒక వన్ వన్ టూ మంత్స్లో ఏదో అవకాశం,
వన్ టూ మంత్స్లో భర్తీ అయిపోతుంది. ఇంకెన్ని మిగిలినాయి?
ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని, ఒక పదో ఇరవై ముప్పై
ఒక ముప్పై ఏడు అయితే అయిపోయినాయి అంటారు, ఇంకో ఇరవై దాకా ఉన్నాయనా?
ఉండొచ్చు.
మీకు ఏది ఇష్టమన్నా కార్పొరేషన్లలో?
కార్పొరేషన్ పార్టీ కోసం పనిచేస్తాం, పదవుల కోసం కాదు.
అవును, మీ పదవి కదన్నా, మీకు వస్తే పది మందికి ఏదైనా హెల్ప్ చేస్తారు కదా.
అదే నేను అనేది ఏ అవకాశం ఇచ్చినా అది చిన్నదా పెద్దదా వేరే విషయం.
ఒకవేళ చైర్మన్ ఇవ్వకుండా సభ్యుడికి ఇచ్చిన చేస్తారా?
అది ఏది ఇచ్చినా ఏది ఇచ్చినా పార్టీ కోసం, ఏది ఇచ్చినా అది చిన్నదా పెద్దదా కాదు.
ఇప్పుడు బాలలక్ష్మి అక్కకి ఇచ్చినట్టు, లేకపోతే చిన్నది ఇచ్చినా చేస్తారు.
పార్టీ పార్టీ కోసం పనిచేస్తాం, పదవుల కోసం. పదవులు అనేది మనం పనిచేసుకున్న పోతే పదవులు వస్తాయి.
అధికారంకి వచ్చేదాకా పార్టీ కోసం పనిచేయాలన్నా మీరు ప్రతిపక్ష నాయకులు లెక్క మాట్లాడకండి. మీ ప్రభుత్వం ఉంది,
ప్రభుత్వం ఉంది కాబట్టి మన యొక్క, నేనేమంటున్నా, మన యొక్క కష్టాన్ని, మన యొక్క సేవల్ని, ఇన్ని రోజులు మనం పాటుపడినటువంటి శ్రమను పార్టీకి గుర్తిస్తుందనే నమ్మకం ఉంది.
ఇంకా మీరు మీరు పనిచేసేది ఏముంది?
అది ఏ రకమైన మనకు అవకాశాలు ఇస్తుంది అనేది మనం చూడాలి. పార్టీ దృష్టికి ఉంది ఖచ్చితంగా. పార్టీ అనేది అవకాశం కల్పిస్తుంది.
రైట్ అన్న, మొన్న సభ గురించి చెప్తూ ఫైనల్ చేయండి, ఎట్లా అనిపించింది మీకు? ఫస్ట్ టైం మీరు అంత పెద్ద మొత్తంలో చేయడం ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ముందు?
చాలా చాలా అది మనం యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చినందుకు, తెలంగాణ వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఒక ఒక కృతజ్ఞత ఏర్పాటు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పెద్ద మీటింగ్ ద్వారా ఒక మంచి ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ కూడా నిరుద్యోగులు, విద్యార్థులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక మంచి మెసేజ్ పోయింది ఇక్కడి నుంచి అని వచ్చిన వక్తలు కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. భవిష్యత్తులో నిరుద్యోగులకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, యూనివర్సిటీ ఖ్యాతిని కూడా పెంచుతాం, యూనివర్సిటీ కూడా అభివృద్ధి నిధుల విషయంలో కూడా ప్రభుత్వంతో మాట్లాడే, అంటే రకరకాల ఈక్వేషన్. ఒక సభ ద్వారా ఏంటంటే ప్రభుత్వం మెసేజ్తో పాటు వచ్చినటువంటి సమస్యలను కూడా అక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా తీసుకున్నటువంటి ఉంది. భవిష్యత్తులో కూడా దాన్ని కూడా పరిష్కారం దిశగా ముందుకెళ్తారు.
రైట్ అన్న, ఆల్ the best అన్న, మీకు మంచి కార్పొరేషన్ చైర్మన్ రావాలని కోరుకుంటూ ఇదండి chanagani dayakar అన్న.
Thank you, thank you, thank you.
మరి అన్న పాపం పదేళ్ళ నుంచి కొట్లాడుతూనే ఉన్నాడు. అసలు హైలైట్ ఏంటంటే ఇప్పుడు పా పార్టీ అధికారంలోకి వచ్చినాక కూడా ఇంకా పార్టీ కోసమే పనిచేస్తాడట. జనరల్గా ప్రతిపక్షం ఉన్నప్పుడు పార్టీ కోసం చేస్తారు. ఏదన్నా ఉంటే మొన్న డి ఏదన్నా ఉంటే పార్టీ ఆయన భుజాల మీద వేసుకుంటాడు, మంచిగా చెడా.
అది పక్కన పెడితే పార్టీ లైన్లో ఉంటాడు, అంటే పార్టీ ఏ డిసిషన్ తీసుకున్నా ఆ లైన్లో ఉంటాడు. చూద్దాం మరి chanagani dayakar అన్నకు భవిష్యత్తులో అవకాశాలు వస్తాయా, లేకపోతే చాలామంది రెడ్డిలకే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిర్రు, బీసీలకు మరి చాలా తక్కువ ఇచ్చిర్రు అంటారు. నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా మరి దిల్ రాజుకి ఇచ్చిర్రు, మరి ఆయన ఎంత కొట్లాడిండో నాకు తెలియదు, మరి ఆయనకి ఎంత నైపుణ్యం ఉందో మనకు తెలియదు. కానీ ఆయనకు ఒక ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిండు. మరి chanagani dayakar అన్నకి ఇచ్చినా నిర్వహిస్తుండేనేమో, ఈయన అడగలేడు, మీరు ఇయ్యలేరు. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
Thank you.
జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.
నమస్తే.